అప్పుడు నేను ఎంకామ్ చదువుతుండేవాడిని. నా ఫ్రెండ్ కోటి అనేవాడు ఇంటర్మీడియట్ చదువుతుండేవాడు. వాడు ఎప్పుడు నా దగ్గరే చదువుకుందామని మీరు వచ్చేయండి వచ్చేయండి ఎచ్చెర్ల అనేవాడు. ఆ ఎచ్చెర్ల రావడానికి నాకేమీ లేదు, కానీ మా ఇంటి ఎదురుకే దెయ్యం ఉంది అనేసి అంటుంటారు. అంటే నేనుంటాను కదా, మీకెందుకు భయం, మన ఇద్దరం కలిసి ఉంటాం కాబట్టి ఏ దెయ్యం వచ్చేస్తుంది అని అన్నాడు. ఆడి మాటలు నమ్మి నాకు ఉన్న తలనొప్పి ప్రాబ్లం వలన ప్రశాంతంగా ఉండాలని నేను ఆ ఇంటికి వచ్చేసాను. ఆ ఇంట్లో మా తమ్ముడితో పాటు ఇంకో కానిస్టేబుల్ కూడా ఉండేవాడు. ఆ రోజు రాత్రి 8 గంటలకి కానిస్టేబుల్ వచ్చాడు. వచ్చి పరిచయాలు చేసుకొని, నేను పడుకుంటాను, తెల్లవారు వేగం లెగాలి అన్నాడు. అయితే నువ్వు పడుకో లోపల అని మేము ఇద్దరం కలిసి బయటకు వచ్చేసి ఏ ఇంటి ఎదురుగైతే దెయ్యం ఉందన్నారో అక్కడ మేము చాపేసుకొని తలగడలు వేసుకొని మా వరండాలో మేము పడుకున్నాము. ఆ వరండాలో తులసి కొమ్మ, తులసి చెట్టు, ఎండిపోయిన తులసి చెట్టు ఉంది, పాడు పడిపోయిన ఇల్లులాగా ఉంది అది. మేము మా వరండాలో పడుకుని ఊసులాడుకుంటున్నాం. 10:30 అయ్యింది. 10:30 అయ్యేసరికి పోలీస్ కానిస్టేబుల్ టప్ అని తలుపు తీసుకుని డమ్మని వచ్చాడు. ఏంటి నన్ను వదిలేసి ఇక్కడికి మీరున్నారు అని. ఏమైంది అన్నాను. అంటే ఆడికట తిరిగి ఫ్యాన్ తిరిగి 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 దుబ్బని ఆడి మీద పడిపోయిందట. టక్కని తెలివి వచ్చిందట. ఆడు చెప్పకనే చెప్పాడు, ఈ ఇంట్లో దెయ్యం ఉంది అని. నేను కోటికాదు చూశాను. అప్పుడే ఏం చూస్తావు, ఇంకా ముందు ముందు ఉంది అని ఒక నవ్వు నవ్వు నవ్వాడు. నవ్విన తర్వాత నాకు అర్థమైపోయింది, ఆ ఇంటి పక్కనే కాదు మా ఇంట్లో కూడా దెయ్యం ఉంది అని నాకు అర్థమైపోయిన తర్వాత ఈ కోటిగాడు ఏం చేశాడు, కొత్తలో రెగ్యులర్గా వచ్చేసేవాడు. ఆ తర్వాత తర్వాత శనివారం పూట తగువు పెట్టుకుని ఆదివారం వచ్చేవాడు కాదనమాట. ఆదివారం మస్ట్గా ఆ కొంపలంట దెయ్యం అంటది అనేది అందరికీ తెలుసట. సరే, ఏదో ఒకసారి రెండు సార్లు ఆదివారం పూట రాకపోయినా నేను ఇంటికి వచ్చేసేవాడిని శ్రీకాకుళం. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళేవాడిని. ఒకరోజు నేను చదువుకుంటున్నాను, ఒక గుంటడు వచ్చి తలుపు గుద్దాడు. తలుపు తీసాను 8 గంటలప్పుడు. మీరే ఈ గదిలోనే ఇక్కడే అని అంటున్నాడు. ఏమన్నాను? ఆహా ఏం లేదు అన్నాడు. దెయ్యం ఉందా అన్నాను. అంటే మీకు తెలుసు అన్నమాట అన్నాడు. అనుకుంటే విన్నాను, ఏంటి సంగతి చెప్పు అన్నాను. ఒక బిఈడి చదువుకున్న వ్యక్తి ఈ గదిలో ఈ ఇంట్లో పడుకున్నాడట.
12 గంటలకు చూస్తే బాత్రూంలో ఉన్నాడట. తెల్లవారు చూస్తే వీధిలో పడుకొని ఉన్నాడట. ఆయన చెప్పాడు. ఆ ఇంట్లో దెయ్యం ఉందని కన్ఫర్మ్ అయిపోయింది. ఒకరోజు శనివారం తగువులాడుకొని ఆదివారం పడుకోవడానికి కోర్టు రాలేదు. నేను ఇదివరకు ఒకసారి చూశాను దెయ్యాన్ని. ఒకసారి నాకు విపరీతమైన తలనొప్పి వస్తే ఆర్ఎంపీ డాక్టర్‌కని రోడ్డు పక్కన ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికెళ్ళి తలనొప్పి మాత్ర తెచ్చుకోవడానికని నేను మా పక్కింటి అబ్బాయి కలిసి వెళ్తాం. వెళ్ళి అటునుంచి వస్తున్న టైంలో ఒక మామిడి చెట్టు దగ్గర ఎవరో ఒక అమ్మాయి నక్కినట్టుంది. 12, 12:30 రాత్రప్పుడు. ఏంటి ఇక్కడ నొక్కుతుంది అని, ఏవండీ అక్కడ ఎవరో ఉన్నట్టుగా ఉన్నారు అన్నారు. ఈ రాత్రిపూట ఎవరుంటారు సార్ అన్నాడు. లేదండి, ఎవరో అమ్మాయి ఉంది. అమ్మాయి అని పదం ఆడికి బాగా పని చేసింది. ఆ తుప్పల్లోని గబగబ గబగబ లోపలికి వెళ్ళేసరికి అక్కడ 14 సంవత్సరాల అమ్మాయి దాక్కుంది. ఆ అమ్మాయిదట ఆరో సర్కిల్ అట. మేము ఉండేది మూడో సర్కిల్. ఈ రోడ్డు మీదకి ఎందుకు వచ్చిందో ఏటొచ్చిందో నాకు తెలియదు. నా తలనొప్పితో నేను అన్ని పట్టించుకోలేదు. నన్ను ఇంటి దగ్గర దిగబెట్టేసి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఆరో సర్కిల్లో ఆ ఇంట్లో దిగబెట్టాడు. అదొక అనుభవం ఉంది నాకు, దెయ్యం ఉందని. ఈ గుంటలో ఇది చెప్తున్నారు, ఆ ఇంట్లో దెయ్యం ఉందనేది తెలుసు. సరే, నా బుర్రే బాగోలేదు. నాకు జీవితం అంటేనే అసహ్యం వేసేస్తుంది. ఈ జీవితం ఎంత వేగం ముగించేస్తే బాగుంటుంది అన్న విరక్తితో ఉన్నానేమో. ఆ రోజు కోటిగాడు రాకపోయినా సరే నేను ఆ ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకొని, దెయ్యాన్ని చూడాలని నిర్ణయించుకొని ఉన్నాను. ఉంటే తెల్లవారి నుంచి నాకు ఏదో చాలా వీక్గా ఉంది. సరే, తెల్లవారు లేసాను, ఏదో టిఫిన్ చేసుకొని తినేసి, ఆదివారం కదా, సాయంత్రం రోడ్డు మీదకి వెళ్ళి రెండు అరటి పళ్ళు తెచ్చి గబగబా తినేసి 8 గంటలకల్లా అన్ని తలుపులు వేసేసి పడుకున్నాను. 9, 9:15 అవుతుంది. తలుపు ఎవరో గుద్దారు. తలుపు గుద్దితే తలుపు తీశాను. తలుపు తీస్తే కోటి, కోటి అని కథలో మా తమ్ముడు ఉన్నారు. ఏమిరా సార్ కొక్కరికి వదిలేసా అన్నాడు వీడు. నాకు తెలుసు వీడు ఆదివారం రాడు అని, అందుకే నేను మాట్లాడలేదు. మా వాడు అన్నాడు, నాకు నైట్ పెట్రోలింగ్ ఉంది, నేను వచ్చేసరికి 12, 12:30 అవుతుంది, జాగ్రత్తగా తలుపు వేసుకుని పడుకోండి అని ఈడు వెళ్ళిపోయాడు. ఈడ ఆదివారం తగువాడు రాడు కదా అని నేను వీడితో మాట్లాడడం మానేశాను. ఇద్దరం పడుకుండిపోయాం. నేను ఎప్పుడు పడుకొని తలుపులు వేసినా ప్రతి గదికి తలుపులు వేసి జాగ్రత్తగా లైట్ వేసుకునే బయటికి వెళ్తాను. అయితే ఎప్పుడు లేసిపోయినా ఏటో, నేను ఈ ఎదురుగింట్లో దెయ్యం ఉందని చెప్పాను కదా, అక్కడ తులస తులసి కొమ్మ, తులసి చెట్టు ఉంది బూజుగా. మా ఇంట్లో తలుపులన్నీ తీసుకొని, మా వరండాలో తలుపు తీసుకొని, ఆ తులసి కోట ఆ వరండాలోకి వెళ్ళిపోయి, ఆ తులసి కోట మీద పాస్ పోస్తున్నా. పాస్ పోస్తుంటే నాకు తెలివచ్చింది. తెలివచ్చి చూసేసరికి చుట్టూ గాంధాకారం చీకటి, ఏటి కనిపించటం లేదు. రోడ్డు మీద అక్కడక్కడ చిన్న చిన్న లైట్లు ఉన్నాయి, వీధి లైట్లు. ఆ లైట్లతోని ప్రత్యక్షమైంది తులసి కోట. తులసి కోటకు చూసేసరికి నాకు ఒళ్ళంతా నా ఏకలన్నీ వెంట్రుకలు నెక్కబొడిచేసుకున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఆ కోటిగాడి దగ్గరికి ఎలాగెళ్ళాలి అని నేను బిక్క చచ్చిపోయాను. ఏం చేయాలి ఏటో నేను గజ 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 వణికిపోతూ, ఎందుకైనా మంచిది వీధి లైట్లు ఉన్నాయి కదా అటు కాదు చూస్తానని ఒకసారి చూశాను అనమాట. చూడగానే మా తమ్ముడు అటు నుంచి సిగరెట్ కాల్చుకొని వస్తున్నాడు, దూరం నుంచి కనిపించాడు. అంటే మా తమ్ముడు సిగరెట్ కాల్చుకొని వస్తున్నాడని ఈ మొండ నన్ను వదిలింది, కానీ లేకపోతే ఆ తులసి కొమ్మ నుంచి, ఆ తులసి చెట్టు దగ్గర నుంచి ఆ గదుల్లోకి నన్ను తీసుకెళ్ళునో ఏమో, ఏమైందో ఏమో కానీ ఆడు కనిపించడం నాకు ప్రాణం వచ్చింది. పరుగు పరుగు పరుగున ఇంట్లోపలికి వచ్చేసాను. ఆ మరుసటి రోజు నుంచి అక్కడి నుంచి జంప్ అయిపోయి శ్రీకాకుళం వచ్చేసాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు. దెయ్యం ఉందా లేదా అనేది కథలు చెప్పుకుంటాము, మామూలు చెప్పుకుంటాం, బాగుంది. మరి ఇలాగ తీసుకెళ్ళిపోతప్పుడు మనం దెయ్యం ఉందని నమ్ముతామా నమ్మమా? ఈ అనుభవం వల్ల దెయ్యం ఉందని చెప్పాలా వద్దా? నాకైతే దెయ్యం ఉందనే అనుకుంటున్నాను. ఉంటాను మరి.